Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? ఈ వచనంలో మనం దేవునికి ఎంత ప్రత్యేకమైన వారమో మనం గమనించవచ్చు. ఎందుకంటే మన గురించి మనకే చాలా విషయాలు తెలియవు. మనం చిన్నప్పటి నుంచి బాగా ఎరిగిన వారు మన తల్లిదండ్రులు. వారికి కొంత అవగాహన ఉంటుంది. మన కోపం ఎప్పుడు వస్తుందో, మనం బాధలో ఉన్నప్పుడు ఎలా ఉంటామో, మన అలవాట్లు ఏంటో, మన మంచితనం ఏంటో, మనలో ఉన్న చెడు ఏంటో, ఇలా కొన్నిటి మీద వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఆ తర్వాత మన స్నేహితులకి కొన్ని విషయాలు తెలుసు మన గురించి. కానీ వారికి కానీ మన తల్లిదండ్రులకు కానీ మన తల వెంట్రుకలు ఎన్నున్నాయో వాటి లెక్క ఎంతో ఎవరికైనా తెలుసా? తెలీదు. వారికే కాదు, ఈవెన్ మనకి కూడా తెలీదు. కారణం, దాంతో పెద్దగా పనే ఉండదు, పైగా లెక్క పెట్టడం కూడా కష్టం. కానీ నిన్ను నన్ను సృష్టించిన దేవునికి, నిన్ను నన్ను తన స్వరక్తమిచ్చుకున్న దేవునికి మన తల వెంట్రుకల లెక్క కూడా చాలా స్పష్టంగా తెలుసు. అంటే దేవుడు మనల్ని ఎంత ప్రత్యేకంగా తయారు చేశారో మనం తెలుసుకోవాలి. మనం దీనిదేముందిలే అని పట్టించుకొని చాలా చిన్న చిన్న విషయాల మీద కూడా దేవుని దృష్టి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి జంతువుని, పాకే ప్రతి పురుగుని, ప్రతి జీవిని కూడా ఒక ఉద్దేశంతోనే దేవుడు తయారు చేశారు, ఈ భూమి మీదకి పంపించారు. మన కోసమే ప్రతిదీ సృష్టించబడింది. దేవుని ఆలోచన, దేవుని జ్ఞానము మన ఊహకు కూడా అందదు. కానీ అర్థం చేసుకుంటే మన పట్ల దేవునికున్న ఉద్దేశం చాలా చక్కగా అర్థమవుతుంది. ఈ ప్రకృతిలో మనం గమనిస్తే చిన్న చిన్న పురుగుల దగ్గర నుండి పెద్ద పెద్ద సాధు క్రూర జంతువుల వరకు దేవుడు అన్నిటినీ చాలా బ్యాలెన్స్డ్గా మన కోసం సిద్ధపరిచారు. ఏది కూడా ఎక్కువ కాదు, తక్కువ కాదు. అంత చక్కటి ప్రణాళిక వేశారు. మనకి కొన్ని కొన్ని జంతువులను చూస్తే భయం, కానీ వాటిని సైతం భయపెట్టి వేటాడే జంతువులను దేవుడు సిద్ధం చేశారు. ఒక ప్రదేశంలో ఎక్కువగా కుందేళ్లు ఉన్నాయనుకోండి, అవి రోజు రోజు పెరిగిపోతూ వాటి జనాభాతో ప్రదేశం అంతా నిండిపోయింది. వాటి ఆహారం కోసం ఆ ప్రదేశంలోని చెట్ల ఆకులన్నింటినీ తినేస్తే మళ్ళా వాటికి తినడానికి ఆహారం ఉండదు. అందుకే వాటి క్షేమం కోసం దేవుడు కుందేళ్లను తినే నక్కలను సిద్ధం చేశారు. ఆ నక్కలు కొన్ని కుందేళ్లను తిని వాటి ఆకలిని తీర్చుకుంటాయి. ఇప్పుడు అన్ని నక్కలు అక్కడున్న కుందేళ్ళన్నిటి మీద ఆధారపడి తినేస్తే తిరిగి కుందేళ్లు ఉండవు, ఇక నక్కలకు ఆహారము ఉండవు. కాబట్టి నక్కల క్షేమం కోసం అలానే కుందేళ్ల క్షేమం కోసం కూడా దేవుడు పులిని ఏర్పాటు చేశారు. దీన్నే ఎకలాజికల్ బ్యాలెన్స్ అంటాం సైన్స్లో. దేవునికి ప్రతి జీవి పట్ల ఇలానే ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. అలానే వాటికి ఆహారం సిద్ధపరుస్తుంది కూడా దేవుడే. సర్వజీవుల కనులు ఆయన వైపు చూస్తున్నాయని వాక్యం సెలవిస్తుంది. పోషించేది దేవుడే, వాటిని అణిచేది కూడా దేవుడే. పాకే పురుగు దగ్గర నుండి పెద్ద పెద్ద జంతువు పట్ల ఎంత చక్కటి ఆలోచన కలిగిన దేవునికి తన స్వహస్తాలతో తన పోలికతో తయారు చేసుకున్న నీ నా పట్ల దేవునికి ఇంకెంత ప్రత్యేకమైన దృష్టి ఉందో మనం గమనించాలి.
పిచ్చుకల కంటే శ్రేష్ఠులం మనం. అందుకే మన విషయంలో లెక్కకు రాని వాటిని కూడా దేవుడు లెక్కిస్తున్నారు. వాటికి మనసాక్షి ఉండదు, కానీ మనకి మనసాక్షి విచక్షణ ఉంది. అవన్నీ కూడా మన కొరకే సృజింపబడ్డాయి. కాబట్టి ఎప్పుడో ఏదో జరుగుతుంది అని ఇప్పటి నుండే చింతిస్తూ ఉన్నావేమో, దేవుడు మన నన్ను మర్చిపోయారు అని అనుకుంటున్నావేమో, ఆయన చూడట్లేదు, నా ప్రార్థనలన్నీ ఎటుపోతున్నాయి అని బాధలో ఉన్నావేమో. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తే, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని. లూకా సువార్త పన్నెండు ఆరులో కూడా మనం చూస్తాం, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒక్కటైనను దేవుని ఎదుట మరువబడదు అని. అమ్మివేయబడ్డ పిచ్చుకలను కూడా దేవుడు మర్చిపోనప్పుడు తన స్వరక్తమిచ్చి కొన్న మనలను ఎలా మర్చిపోతారు? కాబట్టి దేవుని ఎడల భయభక్తులు కలిగి చెడుతనం అనేది మనలో ఏముందో గ్రహించి దాన్ని విసర్జించి దేవునికి నివాస స్థలముగా ఉందాం. మనం శ్రేష్టమైన దేవుని సంపాద్యం అని గుర్తించి అంతటి ధన్యతలోనికి నిన్ను నన్ను నడిపించిన దేవుని స్తుతిస్తూ శ్రేష్టమైన వెల చెల్లించబడింది నా కోసం. కారణం, నేను దేవునికి బహు విలువైన దానిని, నేను బహు విలువైన వాడని, నేను ధన్యురాలని అని ఆలోచించి నిశ్చింతగా ఆయన రెక్కల నీడలో ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీరు కాచి దాచి కాపాడి ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నాయని వాక్యంలో ఉంది. అవును ప్రభువా, మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచి ఆరోగ్యం ఇచ్చి దేవా మీరు ఇచ్చిన మహాకృపకే వందనాలు. మా కోసం మీరు ప్రపంచంలోనే అన్నిటికన్నా ఒక విలువైన గొర్రెపిల్ల రక్తాన్ని చిందించి పరిశుద్ధపరిచి శ్రేష్టమైన వారిగా ధన్యులంగా మమ్మల్ని చేశారు. మేమెంత విలువైన వారమో గ్రహించగలిగే మనస్సు, అట్టి ధన్యత మాకు దయచేయండి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ప్రయాణాల్లో, పనిపాటల్లో, అన్ని విషయాల్లో మీరే తోడుగా ఉండండి. దేవా, ఏ మనసుతో ఈ ప్రార్థనలో ఉన్నారో తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మీరు విలువైన వారిగా మమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నారు. ఆ గ్రహింపు ప్రతి బిడ్డకి రావడానికి కృప దయచేయండి. బలహీనులుగా ఉన్న వాళ్ళని బలపరచండి, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. ప్రతి చేతి కష్టార్జితాన్ని వారే అనుభవించినట్లుగా సహాయం చేసి బలపరచమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని నామ తండ్రి, ఆమేన్.